హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. Please support me friends. First time మన వీడియో ఎవరైనా చూస్తా అంటే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్లే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుందన్నమాట. ఉపయోగకరమో ఉపయోగకరం కాదో నాకైతే తెలియదండి. నాకు వచ్చినట్టుగా నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఇందులో ఏదైనా కొంచెం సజెషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, బ్యాడ్గా కాకుండా గుడ్గా, ఇలా ఇలా కాదు ఇలా అలా, ఓకేనా? ఇప్పుడు నేను అయ్యో స్వామి, ఫస్ట్ ఈ వీడియో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను అంటే, అది కూడా చూడండి, బాగా నిద్ర పొద్దున్న పొద్దున్నే తీస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో అనేది పొద్దున్నే స్టార్ట్ అయిపోయింది. ఇది ఎప్పటికి ఎండ్ అవుతుందో తెలీదు, కానీ చూద్దాం. ఫస్ట్ మెయిన్ ఇప్పుడు నేను ఈ వీడియో పెడుతున్నాను అంటే దేనికంటే, చూసారా ఇదేంది అనుకుంటున్నారా? కల్లుప్పు కనపడుతుందా కదా, కల్లుప్పు అండి ఇది. కల్లుప్పులో డబ్బులు ఎందుకు పెట్టావని ఏమన్నా పిచ్చా నీకు అనుకుంటారా? కాదండి, నేను వచ్చేసి ఒక ఇట్లే యూట్యూబ్ చూస్తూ ఉంటే యూట్యూబ్లో అయితే చెప్పారనమాట. అది నిజమో కాదో మీరే చెప్పాలి నాకు. ఏమని అంటే, ఇట్లా కల్లుప్పులో మన శాలరీస్ కానీ మన సేవింగ్స్ కానీ ఏమైనా కానీ ఉంటే అందులో ఒక రాత్రి పెట్టితే ఆ డబ్బులు దుబారా ఖర్చు అవ్వకుండా మనకు ఉపయోగకరంగా ఉండేలాగా ఖర్చు అవుతాయి, ప్లస్ కొంచెం ఆదా కూడా అవుతుంది అని చెప్పి ఒక జ్యోతిష్యుల వారైతే చెప్పారు. ఇది ప్రమోషన్ ఏం కాదు, చెప్తున్నాను అనమాట. నేను అలా వాళ్ళు చెప్పండి విన్నాను. అప్పటి నుంచి చూద్దాం అనేది ఆ టైం కూడా మారుతుందేమో అని నేను కూడా ట్రై చేసి పెడుతున్నాను అనమాట. కానీ ఇందులో నాకేం నష్టమేం లేదు, లాభమే, ఏం ఇబ్బంది ఏం లేదనమాట. వాళ్ళు చెప్పినంత కాకపోయినా ఏదో కొంచెం అయితే పర్వాలేదు. నేను ఈ ఉప్పులో పెట్టినప్పటి నుంచి నిజంగానే నాకైతే అనిపించింది అనమాట, దుబారా చేయకుండా ఖర్చు అంటే కొంచెం ఉపయోగకరంగా ఏదైనా అట్లా దానికి యూజ్ అయితే అవుతుందన్నమాట. ఈ డబ్బులు ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇవి నాకు బక్రీద్కి వచ్చిన డబ్బులు అనమాట. దీని గురించి చెప్పాలా కాబట్టి అందులో ఇవి ఒక రాత్రి కాదండి, బక్రీద్ రోజు పెట్టిన డబ్బులు అనమాట. అలానే ఉన్నాయి చూడండి. ఇవి బక్రీద్కి వచ్చాయి. ఎంత డబ్బులు ఉంటాయో చూసుకోండి. అలాగొచ్చాయన్నమాట. అన్ని దినార్లు ఎక్కువ వచ్చాయిలేండి, కాకపోతే వచ్చిన కాడికే సంతోషం అండి. ఇవన్నీ బక్రీద్ డబ్బులు అయితే వచ్చాయి నాకు.
ఇవి ఎంత డబ్బులు అనేది లాస్ట్లో చెప్తాను, ఇప్పుడు కాదు. ఇప్పుడైతే చూసేసేయండి. బక్రీద్ డబ్బులు అయితే వచ్చాయి. ఇవి బక్రీద్ డబ్బులు అప్పటి నుంచి చూపించేదని నాకు టైం కుదరలేదనమాట. ఇప్పుడు కూడా ఎందుకు చూపిస్తున్నాను అంటే దీనికి కూడా ఇంకొక మ్యాటర్ ఉందండి, అందుకని. ఇదిగోండి, అన్నీ కార్డ్స్ పెడతారు కదా, అంటే మేము కార్డ్స్ని ఇస్పిటాకులు అంటాం అనమాట. అట్లా ఇస్పిటాకులు పెట్టే మాదిరి పెడుతున్నాను చూడండి. ఇదిగోండి, ఇవే నా డబ్బులు అనమాట, బక్రీద్ డబ్బులు. దండిగా వచ్చాయి కదా, అన్ని దినార్లు కాబట్టి దండి దండిగా కనపడుతున్నాయి. కొంచెమే వచ్చాయి కానీ సంతోషం, వచ్చిన కాడికే సంతోషం అనమాట. ఇవి ఇప్పుడు ఎందుకు తీసాను అంటే ఇందులో నుంచి కొంత డబ్బులు ఉందండి, ఇక్కడే పెట్టున్నాను. అంటే ఇక్కడ దుర్గా పడుకోదనమాట, ఓన్లీ బెడ్ మాత్రం ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకొకటి తీసా. టాన్ టాన్ టాన్. ఇదిగోండి నా చిన్న ఉండి తెచ్చుకున్నాను అనమాట. ఇందులో అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం నా దగ్గర ఉండి కాడికి చిల్లర కానీ లేదా నెల నెల ఇంత వేసుకుందాము, ఎంత చేతిలో ఉన్నా ఉండదు కదండి. అందుకని ఇలా ఇంతకు ముందుగానే ఒకసారి ఉండిలో వేసున్నాను. అప్పుడు సుమారుగా ఒక 200 దినార్ల వరకు వచ్చింది. అది నేను ఇంటికి పోయినాక నాకు ఇంటికాడ ఖర్చులకి యూజ్ అయిందనమాట. అందుకనే ఈసారి మళ్ళీ వేద్దాము, నేను ఇంటికి పోయేంత వరకు వేస్తే నాకు ఇంటికాడ ఖర్చులకు అనేది, పిల్లోళ్ళు ఉంటారు కదా, ఏదో ఒకటి కావాలంటారు. ఇంకా మనము ఎప్పుడో 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒకసారి వెళ్తాము. అప్పుడు వాళ్ళు ఏదైనా కావాలా అంటే తీసికంటే నాకు మనసు ఒప్పదనమాట. వాళ్ళు నా బిడ్డల వరకు ఎంత ఖర్చు అయినా పెడతాను, నా వరకు వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనుకుంటా. నా బిడ్డల వరకు అయితే ఎంత ఖర్చు అయినా పెడతానమాట. వాళ్ళు సంతోషంగా ఉండాలి, ఎందుకంటే నేను వాళ్ళకు దగ్గరగా లేను కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉండాలి అనని ఏమైనా కానీ తీసుకోవాలంటే వాళ్ళు ఏం తీసుకోవాలంటే అవి తీపిస్తాను అనమాట. నేను లేను దాంట్లో అయినా చుండి లేనేటట్టుగా. ఎవరైనా అంతే కదండి, ఏ తల్లైనా అంతే కదా, అట్లే ఉంటారు. తల్లే కాదులేండి, తండ్రి కూడా బాగా చూసుకుంటారులేండి. మళ్ళీ తల్లులేనా తండ్రులు చూసుకోరు అంతా అంటారు, ఎవరైనా దూరంగా ఉన్నాం కాబట్టి అట్లా. ఈ ఉండి అయితే తెచ్చుకున్నాను అనమాట. ఉండి మ్యాటర్ అయితే ఇది 750 ఫిల్స్ అండి. అటు ఇటుగా 100 రూపాయల పైనే పడిందో ఏమో. నాకు ఇండియా రేట్కి కువైట్ రేట్కి పెద్దగా తెలియదు అనమాట, అందుకనే నాకు కొంచెం అంకెలు అటు ఇటుగా వెళ్తూ ఉంటాయి. 750 ఫిల్స్ కువైట్ డబ్బులు అయితే పడినాయి. ఇదిగోండి ఇక్కడే డబ్బులు కూడా ఉన్నాయి.
ఎక్కడ కెమెరా ఎక్కడెక్కడ ఉంది, ఇదిగోండి తిరగేసి పడిందేమో. ఇటు పెడితే ఇటు కూడా తిరగేసే ఉంది. 750 బిల్స్ అయితే ఉంది ఇది. ఇందులోకి డబ్బులు వేసేదానికి బక్రీద్ డబ్బులు వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పి దీన్ని అయితే తీసుకొని వచ్చాను. నేను ఒకటి, దుర్గా ఒకటి, మా అక్క ఒకటి, ముగ్గురం తెచ్చుకున్నాం అనమాట. వాళ్ళు వేశారో లేదో నాకు తెలీదు. నేనైతే ఈరోజు స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు బుధవారము, ఈరోజు తిథి కూడా వచ్చేసి మంచి రోజు అనమాట. అన్నీ చూసుకొని వేస్తున్నాను అనమాట. ఈసారి డబ్బులు కొంచెం బాగా తొందర తొందరగా ఆదా అవ్వాలి అనేటట్టుగా వేస్తున్నాను అనమాట. ఈరోజు తిథి వచ్చేసి పంచమి, రాత్రి 8 గంటలకు వచ్చి షష్ఠి వస్తుందంట బుధవారం రోజు. అన్నీ బాగున్నాయి, రావుకాలాలు యమగండాలు ఏం లేవన్నమాట. అందుకనే ఈ టైంలో వేస్తున్నాను, మీ అందరి సమక్షంలో వేస్తున్నాను. నా ఉండి తొందర తొందరగా నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మీరు కూడా, ఓకేనా? వేద్దామా? అంతా కాదులేండి, ఇందులో నుంచి కొంచెము అంతా వేసేస్తే మన ఖర్చులకి ఏమన్నా కావాలంటే ఉండదు కదా. ఇదిగోండి ఫస్ట్లో 5 దినార్ల నోటు అయితే వేస్తున్నాను. ఇదిగోండి 5 దినార్లు అండి. ఇది 5 దినార్ల నోటు. ఏ ఉండీలో డబ్బులు వేసేసాను అనమాట. ఈ ఉండీలో డబ్బులు తొందర తొందరగా రావాలని మనస్ఫూర్తిగా మీరు కోరుకోండి, నేను కోరుకుంటా, ఓకేనా? ఈరోజు ఇది అనమాట మన చిన్న వీడియో, చింతలేని వీడియో. ఇంకా దీంట్లో నెల నెల ఇంకా కొంచెం వేస్తానన్నమాట, కొంచెం కొంచెం. ఈరోజు స్టార్ట్ చేశాను కదా, ఇంకా ఈ నెలలో కొంచెము నెల నెల ఇంత అని పెట్టుకుంటాను అనమాట. అది బయట పెడితే ఎప్పుడైనా మాల్యాకి వెళ్తాం కదా, అప్పుడు చేతులు బాగా నవ్వొస్తాయి అనమాట నాకు మాల్యాకి వెళ్తే. అందుకనే ఈ ఉండి నాకు సేఫ్గా ఉంటుంది. ఇందులో వేసేసామనుకోండి మళ్ళీ రాదు కదా బయటికి, అందుకోసమని. మీరు కూడా ఇలానే చేసుకోండి. మీకు ఇంటికి పోయినప్పుడు కొంచెం కొంచెం డబ్బులు అనేది మిగులుతాయి అన్నమాట. లేకపోతే ఎంత వస్తే అంత ఖర్చు అయిపోతుంది, అది కొనాలా ఇది కొనాలా అని. అలా కాకుండా ఏదో దినారు కానీ 2 దినార్లు కానీ మన దగ్గర ఎంత ఉంటే అంత అట్లా వేసి పెట్టుకుంటే మనం ఇంటికి పోయినప్పుడు మన చేతి ఖర్చులకు అనేది పనికొస్తుంది అనమాట. అందుకు ఈ ప్రోగ్రామ్ ఎలా వచ్చింది వీడియో, బాగుందా? మీ అందరూ ఈ ఉండి తొందర తొందరగా నిండిపోవాలని, అనిత దగ్గర డబ్బులు దండిగా ఉండాలని. అనిత దగ్గర డబ్బులు దండిగా ఉంటే అనిత ఎవరికైనా హెల్ప్ అయినా చేస్తుంది. అనిత దగ్గరే ముందు ఏం లేదు, ఇంకా వేరే వాళ్ళకి హెల్ప్ అంటే కుదరదు కదా. నిజమండి, ఈ మధ్యకాలంలో కొన్ని మెసేజ్లు అయితే వచ్చాయి, అక్క హెల్ప్ కావాలా, అక్క ఏమన్నా హెల్ప్ చేస్తారా, అంటే అది ఏ పరంగా అయినా అవ్వచ్చు. కానీ ఇప్పుడు నేనుండే పొజిషన్లో అయితే, ఇప్పుడు నేనుండే పొజిషన్లో ఎవరికి హెల్ప్ చేసే పొజిషన్లో అయితే నేను లేనండి. ఏమ్మా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు కదా ఏమవుతుంది అని అనుకుంటారేమో. ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కూడా అంటే ఎవరెవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి కదండి. ఏమంటే నా బిడ్డలు కానీ మా వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి ఇలా చేయి చాచి అడిగే పరిస్థితి లేకుండా అలా అయితే ఉన్నానన్నమాట. అంతే తప్ప ఏదో లక్షల కోట్లు సంపాదించేసి అట్లయితే లేను నేను. నేను కూడా ఈరోజు ఇంటికి వెళ్తే పూట పూటకు చేసుకొని పనికి పోయి తెచ్చుకొని తినాల్సిన దాన్నే ఈ రోజుకైనా కూడా. అంతేగాని ఏం లేదండి. నా బిడ్డల్ని సాక్కోలేక ఇంటికాడ ఉంటే పరిస్థితులు బాగాలేవని చెప్పి ఇంత దూరం వచ్చాము. సరేనా? ఎవరికి హెల్ప్ చేసే పొజిషన్లో అయితే ఇంకా అనిత లేదు. మీ అందరి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల దేవుడు ఆ లెవెల్కి నన్ను తీసుకెళ్తే తప్పకుండా సపోర్ట్ చేస్తానండి, హెల్ప్ చేస్తాను ప్రతి ఒక్కరికి. నాకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తేనే నేను ఇంత దూరం వచ్చి ఇప్పుడు నా ఐదేళ్ళు ఇలా లోపలికి వెళ్ళి తింటున్నాము నా బిడ్డలు నేను అంటే అది ఒకరి దయ అనమాట. అలాగా హెల్ప్ చేయడానికి ఎప్పుడు ముందే ఉంటా. కానీ నేనైతే ఇప్పటికైతే ఆ పరిస్థితిలో లేనండి, ఒకరికి హెల్ప్ చేసే పరిస్థితులు అయితే లేను. ఎవరు ఏమో అనుకోవద్దండి, ఓకేనా? Thank you అండి, thank you, thank you. నా ఉండి బాగా రావాలని కోరుకోండి, ఉండిలో డబ్బులు బాగా పడాలని కోరుకోండి. ఇప్పుడు మన ఎంత డబ్బులు వచ్చినాయి అనేది చెప్పానా? నాకైతే ఈ బక్రీద్కు 22 దినార్లు అయితే వచ్చాయండి. దేవుడి దయ వల్ల 22 దినార్లు అయితే వచ్చాయి. చెప్పేశాను కదా ఎంత వచ్చినాయి. రంజాన్కి కూడా సేమ్ డబ్బులు వచ్చాయన్నమాట. అప్పుడు మర్చిపోయినాను, ఖర్చు అయిపోయినాయి ఆ డబ్బులు. అందుకనే ఈసారి ఉండి తెచ్చుకొని ఉండీలు అయితే వేసేసుకుంటున్నాను. సరేనా? ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను. ఇంక నెలలో జీతం వచ్చినాక ఇంకా కొంచెం వేస్తాను అనమాట. వేసినప్పుడంతా మీకు చూపిస్తానులేండి, ఇదిగోండి నేను ఉండిలో డబ్బులు వేస్తున్నాను అని మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఓకేనా? ఇదండి మన వీడియో. నేను ఈ వీడియో అయిపోదేమో అనుకున్నాను, అయిపోయింది. ఇది మన వీడియో అయితే. మన వీడియో కానీ నచ్చితే ప్లీజ్ వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అందరికీ బాయ్ అండి. పొద్దునూకులు అడిగి వేధిస్తుంది అనుకోకుండా అనితను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? బాయ్.